హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఈ రోజు వచ్చేసి మే 2వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతన్నలు అయితే ఉన్నారు, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే రైతు భరోసా యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అనేది వస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఒక్కొక్కటి తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది మీరైతే కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే మాట్లాడవచ్చు. కాబట్టి కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చిన తర్వాత ఏకంగా 1,50,00,000 ఎకరాలు సాగు చేసే భూమి అన్నిటికీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మే 2వ తారీఖు నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తాయి వస్తున్నాయి చాలామంది రైతన్నలు ఇప్పటికే అనుకున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి అనుకున్నారు. కానీ ఈసారి కొంచెం మనకైతే లేట్ చేయడం అయితే జరిగింది కదా. సో దానికి కారణం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మళ్ళీ మధ్యలో వచ్చేసి వేరే బిజీలో ఉండేసరికి మనకైతే ఈ రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి. ఇప్పుడు ఏంటంటే మన తెలంగాణలో ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతన్నలు అయితే ఉన్నారో వారికి మాత్రమే ఇప్పుడైతే డబ్బులు అయితే ఇచ్చే విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది అనుకోవచ్చు. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఆలోచించిన చేసిన వాళ్ళైతే ఉంటారు కదా, సో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎలాంటి స్కీమ్స్ వచ్చినా సరే ఏది వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే చూడండి, మీకైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏదైనా మన ఛానల్ తరఫున అయితే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెల ఏదైతే ఉందో మే నెల, సో మే నెల కూడా మనకైతే 15వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో చేస్తాం. దాని తర్వాత మళ్ళీ వానాకాలం కూడా దగ్గర అయితే వచ్చింది కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే ఇస్తామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఈ విధంగా అయితే ఇప్పుడైతే నడుస్తుందట. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం Mana jobs update YouTube ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. Jai Hind.